Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, ఈరోజు పిల్లలు పెద్దలు అందరం కలిసేసి ఈరోజు ariselu చేయడానికి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. మేము ఊరి నుంచి వచ్చాక అందరం కలిసి చేద్దామని చెప్పేసి అమ్మని ఏమీ చేయొద్దని చెప్పాము. ఇక్కడ మా చెల్లి వచ్చేసి బెల్లం బెల్లం అంతా పొడి చేస్తుంది. ఇంక ఇక్కడ అమ్మ వచ్చేసి గ్యా మేము గ్యాస్ స్టవ్ మీద అమ్మ ఎప్పుడు చేయదండి, కట్టెల పొయ్యి మీదే మ్యాక్సిమం ariselu కానీ ఏ పిండి వంటలైనా మ్యాక్సిమం కట్టెల పొయ్యే పెడుతుంది. చిన్న స్టవ్ కూడా ఉంది మా దగ్గర, అయినా కూడా మేము దాని మీద ఏం కాదు, ఎప్పుడు కట్టెల పొయ్యి మీదే చేస్తాం. కట్టెల పొయ్యి మీద కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది అంటారు. ఇదిగో బెల్లం అయితే ఇక్కడ నలగొట్టి పొడి చేస్తుంది అనమాట. ఇంకా మా చెల్లి, నేను, ఇంకా అమ్మ, మా చెల్లి వాళ్ళ పిల్లలు అందరం కలిసి ఈరోజు ariselu అయితే చేస్తున్నాము. ఇంకెవరిని ఏమీ పిలవలేదు నేను. ఇంకా అమ్మ అమ్మ వాళ్ళకు కూడా ఎవరిని ఏం చేయొద్దు అని, ఎవరిని పిలవద్దని చెప్పేసి మేమే చేసుకున్నాము. బెల్లం అంతా కరిగి బెల్లం అంతా పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా ఒక దానిలో ఆ బౌల్లో పెద్ద బౌల్ తీసుకుని దానిలో వేసేసుకున్నాము. వేసుకుని దానిలో కొంచెం వాటర్ వేసి వాటర్ వేసి బెల్లం కరిగే వరకు అమ్మ ఉడకబెడుతుంది. ఉడకబెడితే దాంట్లో ఉండే మళ్ళీ మేము తేరు పట్టేస్తామన్నమాట. దానిలో ఉండే ఇసుక అవంతా, ఇప్పుడు బెల్లంలో ఇసుక అలాంటివన్నీ చాలా వస్తున్నాయి. అందుకని బెల్లం మేము యూజ్ చేసేటప్పుడు కంపల్సరీ తరుగు ఇది తేరు పట్టేసుకొని. ఇదిగోండి మా వేదాంశి కూడా మాకు హెల్ప్ అనమాట. చూడండి ఏం చేస్తుందో. ఇంక ఇక్కడ అంతా మట్టి అంతా తీసేసుకొని మేము ఇక్కడ సపోటా చెట్టు అమ్మ వాళ్ళు ఇంట్లోనే వేశారు. కొంచెం బాగుంటుంది, షోగా ఉంటుందని చెప్పేసి మా వేదాంశి అయితే ఇదిగో చూడండి ariselu చేయడానికి మాకు చాలా హెల్ప్ చేసేస్తుంది అనమాట. ఇదిగోండి మేము ఎంత తీసినా కూడా అక్కడి నుండి మళ్ళీ వెళ్ళేసి అక్కడే కూర్చుంటుంది. ఇంకా మట్టి పైన పోసుకోవడము తన ఇష్టం అయిపోయింది. మేము నేను కూడా వదిలేసాను ఆడుకొని, ఇంకా మళ్ళీ వెళ్ళాక మేము ఒక్కరమే కదా అని చెప్పేసి మేమే ఉంటాము, ఇంకెవరు ఏమి ఉండరు కదా అని చెప్పేసి ఇంకా ఇంకా ఈ బాణల్లో అంతా మట్టి అంతా తీసేసి వేస్తూ అట్లా ఆడుకుంటుందన్నమాట. మేమైతే ఆరు కేజీలు బియ్యం పోసేసి అమ్ బియ్యం పోసి వడ వడపట్టేసి అమ్మ అమ్మ పట్టించుకొని వచ్చేసింది. ఆరు కేజీల బియ్యం తడి బియ్యం పిండి ప్లస్ ఏంటంటే ఒక నాలుగు కేజీలు బెల్లం అండి. మేము పంచదార అవన్నీ ఏం వేసుకోవడం లేదు. ఇప్పుడు అవన్నీ తేరిపోసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి అమ్మ పాకం పెట్టడానికి పెట్టేసింది. ఇంకా అదైతే పాకం అయితే ఉడుకుతుంది. ఈ లోపు యాలకులు, నువ్వులు, దానికి కావాల్సినవన్నీ మేమైతే పక్కన తెచ్చి పెట్టేశాము. ఇంకా అమ్మ ఇంతకుముందు ఎంత పనైనా ఒక్కటే చేసేది. కొంచెం అమ్మకి కాళ్ళు ఆపరేషన్ అయిన తర్వాత అంత ఎక్కువ లేచి కూర్చోవడం అలాంటివన్నీ చేయలేకపోతుంది. అందుకని మేము ఏమీ చేయొద్దు, మేము వచ్చాక చేసుకుందామని చెప్పాము. అందుకని చెప్పేసి మేము వచ్చాక అందరం కలిసి చేసుకుంటున్నాం అనమాట. మా చెల్లి వాళ్ళ బాబు రెడీగా ఉన్నాడు అనమాట, ariselu నేను ఒత్తుతానని చెప్పేసి.
పెదనాన్న
ఇక్కడ బాణలి అవన్నీ తెచ్చేసాము.
అది కూడా ariselu తీయడానికి రెడీగా ఉంది ఆడ గరిటి పట్టుకొని.
మా వేదాంశి మరి ఏం చేస్తుందో ఏంటో తెలీదు, గరిటైతే పట్టుకొని వచ్చేసింది. ఏం చేస్తుందో ఏంటో తను కూడా రెడీగా ఉంది.
ఇటు చూడు వేదా,
అందరం ఉంటే ఇంక తను ఎక్కడికి వెళ్ళదన్నమాట. ఇప్పుడైతే అందరం కలిసి
అమ్మలో ఇటు చూడు.
Ariselu అయితే చేయడానికి ప్రిపేర్ అయిపోయాము. ఆఫ్టర్నూన్ లంచ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా చే అమ్మ చేస్తుంది.
మళ్ళీ వేయరంత పక్క మళ్ళీ వేసి చూడరంత.
అమ్మ పాకం పెట్టేలోపు మేము అందరం తినేసాము. చూడండి, ఇప్పుడైతే ప్లేట్లోకి కొంచెం వాటర్ వేసి పాకం వేసింది అమ్మ.
ఇదిగో ఇదిగో ఏడు
ఇంకా పాకం అయితే రాలేదు, కొంచెం ముదురు పాకం వచ్చేలాగా చేసుకోవాలి. నేను లాస్ట్ టైం కూడా అరిసెలు చేశాను. నాకు నేను అమ్మ దగ్గర అరిసెలు చేయడం బాగా నేర్చుకున్నాను. నాకు ఇంతకుముందు అసలు రాకపోయేది, ఒక టూ ఇయర్స్ నుంచే నేర్చుకున్నాను. ఇంతకుముందు కూడా ఒకసారి నేను హైదరాబాద్లో అరిసెలు చేశాను, బాగానే వచ్చాయి, నాకు బాగానే అనిపించింది. ఇంకా చేస్తుంటే ప్రాక్టీస్ మీదే కదా ఏదన్నా రావడము.
ఓళ్ళు కదా అట్టే ఉంటారు అంటది.
ఇప్పుడైతే ఇంకా ఇంకా బాయ్ ఇంకా ఉడకబెట్టేసింది.
ఆ పల్లెటూరు నుంచి వచ్చింది కాదు.
ఉడకబెట్టాక ఇప్పుడైతే పాకం వచ్చిందో ఏమో చూస్తుంది అమ్మ.
ఆ మాటలు ఆ యాస అత్తే ఉంటది.
కొంచెం ఉండపాకం వచ్చేలాగా పెట్టుకోవాలి, తెలిసిందే కదా.
పల్లెటూరు వాళ్ళు కాదు అట్టే చేస్తారు అని అంటది లేస్తే.
మరి లేత పాకం అయితే అరిసెలు విరిగిపోతాయి, కొంచెం ముదురు పాకం అయితే సాగుతూ ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి బాగుంటాయి.
ఓ ఏం చేస్తుంది? ఎప్పట్లాగా కాకుండా ఇంకొక ఇంకొకటి ఇంకొక కొంచెం ముదురురా నీకు సరి.
మేము నువ్వులు అవే వేసుకున్నాము. అమ్మే అమ్మ ఏంటంటే కొబ్బరి అవన్నీ ఏం వేయదు అరిసెల్లో. చా కొంతమంది కొబ్బరి అవి కూడా వేసుకుంటారు, కానీ మేము కొబ్బరి అవన్నీ ఏం వేయలేదు. మాకు ఇంకే ఇంక చేస్తే అందరికీ కొంచెం కొంచెం పంపించడానికి అని చెప్పేసి అమ్మ ఒక ఆరు కేజీలు వేసింది.
అమ్మమ్మ
ఆరు కేజీలు బియ్యము, నాలుగు కేజీలు బెల్లం అండి. అంతే మొత్తం కలిపి పది కేజీలు అయినట్లు. మేము ఇంక అందరం తలా ఒక ఇరవై ముప్పై అట్లా తీసుకెళ్తాము. ఇంకెవరికన్నా ఇవ్వాల్సినవి వాళ్ళు అట్లా ఉంటారు కదా, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువే చేస్తారు.
అసలు ఆ పిల్లని మనం అలీవ్ చేయలేము అసలు.
ఊర్లో తెలుసు కదా, పిండి వంటలు సంక్రాంతికి అందరూ ఎక్కువే చేస్తారు. ఎవరింటికి వచ్చినా కూడా అవే ఎక్కువ పెడుతూ ఉంటారు.
తీ ఇంకా చాలు.
ఇప్పుడైతే ఉండపాకం వచ్చేసింది.
ఉండపాకం వచ్చింది చాలు. ఇంకా మళ్ళీ కమ్మర కడ్డీలా గట్టిగా అయిపోద్ది.
మా చెల్లి వచ్చేసి ఇంకా పట్టుకొని ఇంకా వాళ్ళిద్దరూ పిండి అయితే పోయడానికి రెడీగా ఉన్నారు. అమ్మ ఎప్పుడు అరిసెలు చే అమ్మ ఎప్పుడు అరిసెలు చేసినా కూడా కొంచెం తడి బియ్యం పిండి కొంచెం ఎక్కువే పెడుతుంది. మిగిలింది దోశకి అట్లన్నా యూస్ చేయొచ్చులే అని చెప్పేసి అరిసెలకి బియ్యం పిండి ఎంత పడుతుంది అనేది మనం కరెక్ట్గా గెస్ చేయలేము గెస్ గెస్ చేయలేము అందుకని కొంచెం ఎక్కువే పడుతుంది. మేము ఇంకా ఈ ఈ స్టోన్స్ మీద మసి అవి అవ్వకూడదని చెప్పేసి కింద అమ్మ ఇసుక అవన్నీ పోసేసి తర్వాత కట్టెల పొయ్యి పెడుతుంది ఎప్పుడైనా కూడా. ఇంక పండుగ అవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ తీసేసి బయటైతే పెట్టేస్తుంది.
ఆడి
ఇప్పుడైతే పాకం వచ్చేసిందని ఇంక మా చెల్లె పిండి అవన్నీ వేసేసి చేస్తుందన్నమాట. ఇంకా అమ్మేమో యాలకులు నువ్వులు అవన్నీ వేసేసింది.
అది బాక్స్
ఇంకా మాకు పాకంలోనే అమ్మ కొంచెం నెయ్యి కూడా వేసింది. ఇంకా అవన్నీ నెయ్యి వేస్తే తెలిసే కదా అరిసెలు బాగున్నాయి. మాకు నెయ్యి నెయ్యి అరిసెలు తినాలనుకుని అనుకున్నాము, కానీ నెయ్యి అయితే మాకు దొరకలేదు. ఇంకా బయట తెచ్చుకుంటే అదేం బాగుంటుందిలే అని చెప్పేసి మేము నెయ్యి అయితే తీసుకొచ్చుకోలేదు. ఇప్పుడైతే అమ్మ పిండేస్తుంటే చెల్లెలు ఇవన్నీ గెలుకుతుందనమాట. ఇవన్నీ ఇద్దరు వాళ్ళిద్దరూ చేస్తున్నారు. మళ్ళీ ఇంకా పక్కన స్టవ్ మీద బాణలు అయితే పెట్టేసింది.
బాత్రూమ్ డోర్ అది తీసుకొని కొట్టారు ఎవరినన్నా.
పెట్టేస్తే ఇంకా అవన్నీ అయ్యేసరికి ఈ పిల్లలు ముగ్గురు ఉన్నారండి మాకు తోడు. ముగ్గురు ముగ్గురేనండి, ఒక అల్లరి మామూలుగా కాదు. ఇప్పుడు అరిసెలు చేయడానికి అందరూ రెడీగా ఉన్నారు. పిల్లలే కాదు పెద్దలు, పెద్ద పెద్దవాళ్ళే కాదు పిల్లలు అందరు రెడీగా ఉన్నారనమాట. మా ఇంట్లోనే సఫిషియెంట్గా మనుషులు ఉన్నారు, ఇంకెవరిని ఏమీ పిలవము. ఇంకా మా వేదాంశి కూడా ఉంది మాకు హెల్ప్ చేయడానికి. ఇంక ఇంతమంది ఉన్నాక మాకు ఇంకెవరిని పిలుచుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట.
మీ ఆంటాడుండి నొప్పి అంటున్నా, మాటికోసారి ఫోన్ చేస్తుండ.
ఇప్పుడైతే ఇదిగో పిండి అమ్మ వేస్తుంది. ఇంకా సరిపోయిందండి మాకు. ఆరు కేజీలు బియ్యము, నాలుగు కేజీలు బెల్లంకి నూట డెబ్బై అరిసెలు అయితే అయిపోయాయి. చూడండి చెల్లి కొంచెం కొంచెం స్ట్రాంగ్ అనమాట, వేసి పిండినంతా బాగా గెలికేసి బాగా చేస్తుంది. కొంచెం తనైతే ఓపిక ఎక్కువ అనమాట, కొంచెం అన్నీ బాగా చేస్తుంది. నేనైతే అంత చేయలేను.
అంతే అంతే.
ఇప్పుడైతే ఇంక అయిపోయింది, అందరం కలిసేసి ఇంకా అరిసెలు చేయడానికి అందరం కూర్చున్నాము, పిల్లలు పెద్దలు అందరము.
అయితే నువ్వు అమ్మ గుడ్డ దించి కిందకి
చూడండి చెల్లి వాళ్ళ బాబు వచ్చేసి అరిసెలు ఆ నూనె లేకుండా నేను అట్లా ప్రెస్ చేస్తానని చెప్పేసి వాడు వచ్చేసి కూర్చున్నాడు.
ఈ పక్క కూడా సరిగ్గా ఆడ కూర్చుంటాం కానీ వేదాంశి నేను ఇదిగో అమ్మమ్మ పక్కన కూర్చుంటా రా ఇటు ఇది ఇట్టు చూడు, ఆడ కూర్చుంటా అమ్మమ్మ నేను వేదాంశి నువ్వు అందరూ వచ్చేటట్టు ఫోటో తీ.
నెక్స్ట్ ఇంకా ఇంకా మా పాప ఉంది, వేదాంశి మా చెల్లి వాళ్ళ పాప, వీళ్ళిద్దరూ వస్తారు. వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరు కూడా జాయిన్ అవుతారనమాట. నేను అందరం కలిసి ఇప్పుడు చెయ్యాలి. ఇంకా ఇట్లా అందరం కలిసేసి సరదాగా మాట్లాడుకుంటూ అరిసెలు చేసుకుంటాం.
ఫోటో వీడియోనా? నువ్వు ఫస్ట్ వీడియో తీసి ఒక్కసారి ఒక రెండు నిమిషాలు.
చాలా రోజులు అయిపోయిందనమాట. నేను ఆల్మోస్ట్ ఆల్ ఫోర్ ఇయర్స్ నుంచి ప్రతి సంక్రాంతి మిస్ అయిపోతున్నాను.
అమ్మ ఇది ఆన్లోనే ఉందా?
కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల నేను రాలేకపోయాను. ఈసారి అయితే ఇంకా ఎవరేమన్నా అనుకొని అని చెప్పేసి నేనైతే ఇక్కడికి వచ్చేసాను. ఇంక ఇక్కడ ఇదిగో మా వేదాంశి కూడా రెడీ అయిపోయింది. ఇంక అందరూ వచ్చేసి ఇంక అరిసెలు అయితే చేసేసామన్నమాట. ఇలా సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఇంకా అందరం కలిసి అట్లా మాట్లాడుకొని వంటలు చేసుకుంటే చాలా బాగుంటుందండి. మేము చాలా రోజుల తర్వాత మేము ఇలా అయితే సరదాగా నవ్వుకుంటూ ఇట్లా అరిసెలు అయితే ఇవన్నీ అయిపోయిన తర్వాత చెల్లెలు అన్నీ తీసుకొచ్చేసి ఆరబెట్టేస్తుంది. ఆరబెట్టిన తర్వాత నైట్ అన్నీ తీసి బిందెలో సర్దేసుకున్నాం అనమాట.
ఏందంట
అంతేనండి, పిల్లలము పెద్దలము అందరం కలిసేసి రోజు నూ నూట డెబ్బై అరిసెలు అయితే ఆడుతూ పాడుతూ ఒక రెండు గంటల్లో అందరం కలిసి ప్రిపేర్ చేసాము.
ఎన్ని అయిందా?
అంతేనండి ఈరోజు వీడియో. Thanks.